అరుణాచల జ్యోతి, అరుణాచల జ్యోతి, అరుణాచల జ్యోతి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి అరుణాచల జ్యోతి.
ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ఇప్పుడు చూడండి మా సాములు ముందు పోతున్నారు, ఏనో ఉన్నారు మా సాములు. అది నాదే వస్తుంది, ఇదే వస్తలేదు. మంచిగా చూడండి వెనకకుండు బాబు. చూడండి అందరం అందరం కలిసి మంచిగా పోతున్నాం. స్వామి శరణమయ్యప్ప. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం స్వామి. చూడురి, ఇక మంచి మంచి వీడియోలు పెడతాం, మంచిగా చూస్తాం. జర లైకులు కొట్టి ఇప్పుడే స్టార్ట్ చేసినాం స్వామి. నాలుగు గంటలు పడుతుంది, ఐదు గంటలు పడుతుంది మరి. ఇక ఇక మధ్య మధ్యలో ఆడ దానిత్తలో దానియడం మా గురుస్వామి అని తిన్నిత్తలో తినేయడం, ముఖాలు అయిపోయినాయి, స్థలాలు అయిపోయినాయి, ఇక పోతాను ఇక. ఓకే రైట్, కలుసుకుందాం ఇక.
ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ స్టార్ట్ అవుతుంది స్వాములు. ఇది మన అరుణాచలం ఈశ్వరుని ముఖద్వారం, ఫస్ట్ గేట్ అన్నమాట. ఇక్కడ చాలా మంది వస్తుంటారు. ఇక్కడికే వచ్చి ఇక్కడ నుంచినే కొబ్బరికాయలు కొట్టి హారతులు ఇచ్చి స్వామివారిని చేస్తారు. ఇక్కడ తమిళనాడులో అక్కడ పౌర్ణమి అంట. ఇక్కడ మనకు లైట్ వీలింగ్ బాగా పెట్టారు మాకు, అందుకే జ్యోతి కూడా కనబడ్డది మాకు. ఇక్కడ నుండి కొబ్బరికాయ కొట్టి స్వామివారికి జ్యోతి వెలిగించి మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం. మేము ఎన్ని గంటలకు స్టార్ట్ చేసామంటే మూడు గంటలకు స్టార్ట్ చేసినాం. తెల్లారట్ల మూడు గంటలకు స్టార్ట్ చేసి బయలుదేరినాం. మాకు చాలా లేట్ అయింది. చూడండి స్వాములు కానీ చాలా మంది గిరి ప్రదక్షిణ కోసం ఇక్కడ దీపం వెలిగించి వెళ్తారు అనమాట. నైట్ పూట వెళ్తే చాలా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ నుండి బయలుదేరుతున్నాం చూడండి. స్వామి ఏ శరణమయ్యప్ప. మా చిన్న స్వామితో కదిలి వెళ్తున్నాం. అంతా ఈశ్వరుడే.
లింగం ఇక్కడ
ఫస్ట్ ఇంద్రాలింగం అని చెప్పేసి ఇక్కడ అంటే ఏడు లింగాలు ఉంటాయి అన్నమాట.
ఏ లింగం? ఇంద్రలింగం.
ఫస్ట్ ఇంద్రాలింగం, స్వామివారి దర్శనం చేసుకుంటాం.
ఇంద్రలింగం.
మనం ఇటు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళుకుంటూ వెళ్ళుకుంటా దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతి చోట గణేష్ టెంపుల్స్ ఉన్నాయి అన్నమాట. గణేష్ విగ్రహాలు చాలా ఉన్నాయి ఇక్కడ. చాలా అంటే చాలా ఉన్నాయి గణేష్ టెంపుల్స్.
దేవుని తీయకు స్వామి.
మనం ఆడుకుంటా పాడుకుంటా స్వామివారిని తలుచుకుంటూ మంచిగా వెళ్ళిపోవచ్చు. మా స్వాములు ఒకరు ముందు వెళ్తున్నారు, ఒకరు వెనక్కి వెళ్తున్నారు.
చూసిరా గణపతి రాజగోపురం చూపెట్టు.
అక్కడ గర్భగుడి, మండపాలు కనబడుతుంటాయి.
మా స్వామి ఏడుస్తుండు.
మొత్తం అరుణాచల గిరి ప్రదక్షిణ చేయాలంటే ఎంతో రాసి పెట్టి ఉండాలి.
ఏ నలుగురి సన్నిస్వామి.
ఎంత ఇక మనం స్వామివారి అనుగ్రహం ఉంటేనే మనం అరుణాచలం పోతాం అంటారు కదా, అలాంటిది మాకు స్వామివారి అను అనుగ్రహం దొరికింది.
ఇది ఉదయం మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి.
దాంతో మేము గిరి ప్రదక్షిణ కూడా బయలుదేరినాం అన్నమాట. చూడండి ఎంతమంది వెళ్తున్నారో. ఈ ఇక్కడ రోడ్డు మ్యాప్, అక్కడక్కడ రోడ్డు మ్యాప్ కూడా మనం ఎక్కడున్నాం ఏం కథ అని చెప్పేసి ఉంటారు. కానీ పద్నాలుగు కిలోమీటర్లు అంత స్వామివారి నడిపించుకుంటూ తీసుకెళ్తుంటారు. మంచిగా ఎట్లా అంటే బాగుంటుంది.
ఎక్కువ తక్కువ తీయద్దు.
ఏం మొక్క రాదు మళ్ళీ అటు పోవాలా?
బండి బండి అదంతా నిమ్మకాయలు పెడుతున్నారు ప్రతి దానికి. ఒక్కళ్ళు చూసి ఒకళ్ళు పెడుతున్నారు, అసలు ఆడ పెట్టకూడదు. ఓకే రైట్, నిమ్మకాయలు తీ బాబు, సాల్తీగా.
మధ్యలో స్వామివారి పాదాలు కనబడుతుంటాయి. పాదాలకు అర్థం ఏమిటంటే చెప్పులు వేసుకోకుండా గిరి ప్రదక్షిణ చేయాలని. ఇక్కడ స్వామివారు ఉంటారు. వెంకటేశ్వర స్వామి వారు కూడా, ఆంజనేయ స్వామి అందరు ఉంటారు. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని పాదాలకు నమస్కరించి బయలుదేరుతూ ఉంటారు ఇక్కడ నుండి. అంటే మధ్యలోకి వచ్చిన తర్వాత ఉంటుంది. అంటే చెప్పులు వేసుకోకుండా తిరగాలి అని చెప్పేసి ఈ పాదాలకు అర్థం ఏంటంటే స్వామివారు పాదాలు ఉంటాయి కాబట్టి చెప్పులు వేసుకోకుండా తిరగాలని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళు. అదేనంట అర్థం స్వామివారి పాదాలు. ఇక్కడ నుండి మళ్ళీ వేరే లింగం చూడండి, మాకు తెల్లారింది, తెల్లగా తెల్లారిపోయింది మాకు.
సాములు హాయ్ చెప్పురి, దండం పెట్టురి. రైట్ ఇటు చూడురి.
ఇది వచ్చేసి మనకు అర్ధనారీశ్వరుడు ఉంటాడండి లోపట. బయటికి కూడా చాలా పెద్ద విగ్రహం కనబడుతుంటుంది. అఖండం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది అక్కడ. దీపం అంటే కొబ్బరికాయలు కొట్టిన తర్వాత అందులో వేస్తారు కదా, అఖండ దీపం టైపు వెలుగుతూ ఉంటుంది ఎప్పటికి ఎర్రగా. చూడండి అర్ధనారీశ్వరుడు మనం చాలా రేరుగా చూస్తుంటాం, ఎక్కడ కనబడరు, ఇక్కడ ఉన్నారు చూడండి. ఓం నమ శివాయ. అమ్మవారు అయ్యవారు ఒకటే లింగం మీద ఒకటే ఆకారంలో విగ్రహం మీద ఉన్నారు ఇక్కడ. చూడండి, ఇలా చూడాలన్నా కూడా ఎంతో అదృష్టం ఉండాలి. మన అరుణాచలంలో ఇలాంటివి చాలా ఉన్నాయి. చూడండి ఇక్కడ అఖండం ఎప్పుడు విభూది వెలుగుతూనే ఉంటుంది. చూడండి ఎంత బాగా వెలుగుతుందో. మన కొబ్బరికాయలు పెట్టిన కొబ్బరికాయలు అందులో వేస్తారు అన్నమాట ఎమ్మటే. అలా స్వామివారు చూడండి ఎలా ఉన్నారు, అమ్మవారు స్వామివారు. నమస్కరించుకోండి. ఓం నమ శివాయ.
ఇక్కడ నుండి బయలుదేరుతాం.
వారాహిదేవి.
బయలుదేరిన తర్వాత ఇక్కడ వారాహి అమ్మవారి టెంపుల్ కూడా బాగున్నాయి అన్నమాట. వారాహి అమ్మవారు మనకి ఈ మధ్యలో కొంచెం పవన్ కళ్యాణ్ గారు వేశారు కదా మాల, దాంతో చాలా మనకాడ కూడా చాలా ఫేమస్ అయిపోయారు.
ఇందాక మేము పోయింది కూడా వారాహి అమ్మవారు.
చాలా మంది తెలిసింది అన్నట్టు. ఇక్కడ చాలా ఉంటారు అన్నమాట అమ్మవారు. ఇక్కడ నుండి మనం వెళ్తూనే ఉండాలి. ఎట్లా అంటే ఇక మనకు మాకు అప్పటికే అయిపోయింది, మా స్వామి నడలేకపోతున్నాం అంటున్నారు.
ఆ?
ఇక్కడికి వచ్చినాం, మళ్ళీ ఇక్కడ వేరే లింగం ఉంటుంది. ప్రతి కాడకి దేవుణ్ణి చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలి. ఎక్కడ ఆగడానికి ఉండదు. ఇక్కడ దేవుడు ఉంటాడు. చూడండి, ఎక్కడ చూసినా శివుడే.
ఓ గిరి ప్రదక్షిణ చేసి చేసి కాళ్ళు వస్తున్నాయట, మసాజ్ చేసుకుంటారు.
ఇక్కడికి మేము మధ్యలోకి వచ్చిన తర్వాత మా కాళ్ళకు పెయిన్స్ వస్తున్నాయి అని చెప్పేసి మా పిల్లలు అంటే వాళ్ళకు పెట్టాము ఈ మసాజ్ సెంటర్స్.
ఇక చూడుర్రి సమ్మగా ఉందట మా సామి ఎట్ట నవ్వుతున్నాడు.
గంట ఫిఫ్టీన్ మినిట్స్కు సెవెంటీ రూపీస్ తీసుకుంటున్నారు.
ఇక మాకేమో గిదట, ఇక గిదట వైబ్రేటింగ్ అట, ఇంకా ఏం పని చేస్తలేదు.
మేము కూడా పెట్టుకున్నాము. ఎంత బాగుందంటే చాలా రిలీఫ్గా ఉంది.
అది చూడండి.
కాకపోతే ఏంటంటే ఇది పెట్టిన తర్వాత మళ్ళీ నడిస్తే మళ్ళీ స్టార్ట్ అయ్యింది లొల్లి.
ఇక ఇక
ఇక మేము చూడండి ఎంత రిలీఫ్గా వండుకున్నాము మేము. మంచిగా నడిచి నడిచి అలసిపోయాం అన్నమాట. అలసిపోయి కాళ్ళకి ఇట్లా అంటుంటే హాయిగా ఉంది, చాలా బాగుంది. మంచిగా హాయిగా స్వామి చేసుకున్నాం. మసాజ్ అయిపోయింది. మసాజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బయలుదేరాలి. కానీ నేను చెప్పేది ఏంటంటే మసాజులు మాత్రం చేయించుకోకండి. ఎందుకంటే మసాజులు చేయించుకున్న తర్వాత మళ్ళీ మనకు నడకదారి ఉంటుంది కాబట్టి స్వామి శరణం అయిపోతుంది మన పని. మళ్ళీ ఇంకా పెయిన్స్ ఎక్కువవుతాయి. స్వాములు విశాఖపట్నం నుంచి బయలుదేరారంట.
సైకిల్ యాత్ర అయ్యప్ప స్వామి సైకిల్ యాత్ర.
సాయి విశాఖపట్నం నుండి శబరిమలకు బయలుదేరారంట సైకిల్ మీద.
చంద్రలింగం ఫ్రెండ్స్ చూడండి.
చూడండి ఎట్లా వెళ్తున్నారో వీళ్ళు.
చంద్రలింగం చంద్రలింగం
స్వామి శరణం అయ్యప్ప. ఇక్కడ ఇంకో లింగం. పోతూనే ఉండాలి, ఇక నడుస్తూనే ఉండాలి. ఎగరాదు అగరాదు స్వామి శరణం.
స్వామి అయ్యప్ప.
స్వామివారిని మాకు మాత్రం స్వామివారు కనబడ్డారు. ఇక ఎట్లా అంటే చూడండి, స్వాములు విశాఖపట్నం నుంచి సైకిల్ యాత్ర అంటే వీళ్ళు అయ్యప్పలు. స్వామి ఏ శరణం అయ్యప్ప. మొత్తం ఇరవై ముప్పై మంది కలిసి సైకిళ్ళ మీద యాత్రలు చేసుకుంటూ వెళ్తున్నారు వీళ్ళు. మంచిగా సైకిల్ కొంతమంది కొత్తగా కొనుక్కున్నారు, కొంతమంది బాగా చేయించుకున్నారు. వెళ్తూనే ఉన్నారు స్వాములు పాపం. స్వామి శరణం అయ్యప్ప. చూడండి వయసులు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు. ఇలా ఎంత బాగా వెళ్తున్నారు అయ్యప్పలు.
కుబేరలింగం కుబేరలింగం.
చాలా మంది మోక్షద్వారం మోక్షద్వారం అంటారు కదా, ఇక్కడ అమ్మో చాలా క్యూ ఉంది. మేము అందులోకి వెళ్ళి మేము మోక్షద్వారానికి వెళ్ళి రాలేదు. ఆ క్యూని చూసే మేము వెళ్ళిపోయాం, లేట్ అవుతుందని. చూడండి ఎలా స్వాములు మహిళలు అందరూ అందులోకి వెళ్ళి పోవడానికి రెడీ అవుతున్నారు. స్వాములు మాత్రం అందులోకి వెళ్ళి వస్తున్నారు మోక్షద్వారం అని. ఇక ఇక్కడ చాలా అది ఉంటుంది.
ముందు పోరు, ముందు పోరు, ముందు పోరు, ముందు పోరు.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది సార్?
పదిన్నర.
పదిన్నరకు మాకు గిరి ప్రదక్షిణ అయిపోయింది. స్వామి శరణం. అరుణాచలేశ్వరుడు కనబడ్డాడు గిరి ప్రదక్షిణలో. జర ఆచి తూసి జర అందరూ గిరి ప్రదక్షిణ చేసుకొని ఇగో రాజగోపురం చూసుకొని ఎక్కడైతే స్టార్ట్ చేసినామో అక్కడనే ఎండ్ చేసినాం. మొత్తం గిరి ప్రదక్షిణ దేవుని దయ వల్ల మంచిగా అయిపోయింది. స్వామి శరణం. ఇగో మా చిన్న స్వామి అయితే ఒకటే ఏడ్చుడు, అది కావాలి ఇది కావాలని. ఇక మొత్తం అటు ఇటు అయితే నడిచిండు. ఇక ఇంకో స్వామి కూడా, ఇక మా స్వామి వీడియో తీసే స్వామి కూడా జర గడబిడ చేసిండు. ఇక స్వామి శరణం. స్వామి చేసినప్పుడు గిరి ప్రదక్షిణ కంప్లీట్ ఇప్పటితోటి.
కథం జంపు కథం ఫోన్ ఇక. హరీష్ రావు ఫోర్ వెయిన్.
వెయ్యి మంది పైన ఉన్నట్టున్నారు.